హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో గ్రామర్ గురించి, యాడ్వర్బ్ గురించి చెప్తున్నానండి. మీరు ముందు క్లాసులు కానీ ఒకవేళ చూడకపోతే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ప్లేలిస్ట్ లో ఇంగ్లీష్ అనేది ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, దాన్ని కానీ క్లిక్ చేస్తే ఇంగ్లీష్ సంబంధించిన క్లాసులన్నీ వస్తాయి. అలాగే ప్లేలిస్ట్ లోనే బిఈడికి సంబంధించిన సబ్జెక్ట్ వారి టాపిక్స్ కూడా ఉంటాయి. ఏ సబ్జెక్ట్ వారిది ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నవి ఉంటాయి. సోషల్ మెథడాలజీ, చైల్డ్ డెవలప్మెంట్, మ్యాథ్స్ కి సంబంధించినవి, తెలుగుకి సంబంధించినవి ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. ప్లేలిస్ట్ చెక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ రోజు మనము యాడ్వర్బ్ గురించి చెప్పుకుందాము. యాడ్వర్బ్ మీనింగ్ అంటే డెఫినిషన్ ఏంటి అంటే, it is a word which adds something more to the meaning of the verb, adjective or another verb. అంటే ఏంటి అంటే దీనికి మీనింగ్ ఏంటి అంటే, యాడ్వర్బ్ అంటే క్రియా విశేషణము. అంటే పని ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు నేను ఇలా నడుస్తున్నాను, నడిస్తే నేను చాలా నెమ్మదిగా నడుస్తున్నాను అంటే వెరీ స్లోలీ, నెమ్మదిగా, వెరీ క్విక్లీ, ఫాస్ట్, ఇవన్నీ క్రియా విశేషణాలు అన్నమాట. లేదా ఆమె వేగంగా పరిగెత్తింది అంటే ర్యాన్, ర్యాన్ క్విక్లీ. ఆమె చాలా సంతోషంగా ఉంది, వెరీ హ్యాపీ. క్రియా విశేషణం అన్నమాట యాడ్వర్బ్ అంటే. ఇది యాడ్వర్బ్ అంటే. ఇంకా నెక్స్ట్ వన్ ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ అంటే ఏంటి అంటే, విభక్తి అంటే ఏంటి అని అంటే తెలుగులో విభక్తి అని అంటారు. అయితే ఇంగ్లీష్ లో ప్రిపోజిషన్ కి డెఫినిషన్ ఏంటి అని అంటే, it is a word usually placed before noun or pronoun to show the relation with someone, some place or something. అంటే ఒకరి గురించి అయినా అవ్వచ్చు, ఒక ప్లేస్ గురించి అయినా అవ్వచ్చు, లేదా ఏదైనా దేని గురించి అయినా అవ్వచ్చు, కొన్నిటి గురించి అయినా అవ్వచ్చు. అంటే వాళ్ళ రిలేషన్ ఏంటి అన్నది చెప్పేది అనమాట. ఉదాహరణకి ప్రిపోజిషన్ లో ఉదాహరణలు ఏంటి అని అంటే టు, ఫర్, ఇన్ అంటే లో, ఇక్కడి నుంచి అక్కడికి, టు, ఫర్ అంటే యొక్క, కింద, వెనుక, తో. వెనుక అంటే ఏంటి బిహైండ్, తో అంటే విత్, కు అంటే టు, ఫర్, లో అంటే ఇన్, నుంచి అంటే ఫ్రమ్. ఇవన్నీ ఫ్రమ్, టు, విత్, బిహైండ్, ఇలాగ ఇవన్నీ ప్రిపోజిషన్సే అవుతాయి. ఇప్పుడు ఇంటి నుంచి అని అన్నాం అనుకో, ఇప్పుడు ఇంటి నుంచి అని అంటే ఇంగ్లీష్ లో దాన్ని ఏమంటారు? From the house. ఇక్కడ ఫ్రమ్ అన్నది ప్రిపోజిషన్ అవుతుంది. అలాగే బెంచ్ కింద అని ఉందనుకోండి, దాన్ని ఇంగ్లీష్ లో ఏమని అంటాము? Under the bench. అలాగే ఇంటి వెనక అంటే బిహైండ్ the house. Behind అన్నది ఇక్కడ ప్రపోజిషన్ అవుతుంది. అలాగే నాతో అంటే విత్ మీ, తో అంటే ఏమని చెప్పాను? విత్. విత్ అన్నది కూడా ప్రిపోజిషనే అవుతుంది. అలాగే ఇంటి ముందు అనుకున్నాం అనుకోండి, in front of the house. ఇవి ప్రిపోజిషన్స్ అన్నమాట. ఇదన్నమాట ఈ రోజు క్లాస్ యాడ్వర్బ్ గురించిను ప్రిపోజిషన్స్ గురించిను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీష్ గ్రామర్ నుంచి నేను మొదలుపెట్టాను. ఇంగ్లీష్లో ఎవరికైనా డౌట్ ఉంటే కూడా, అంటే ఇంగ్లీష్ మాట్లాడలేనేమో, చాలా కష్టమేమో అని అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవుతుంది. అందుకనే ఫస్ట్ నుంచి చెప్తున్నాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.